నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా యామిని.
గురుగారు, ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో చూసుకున్నట్లయితే అది సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
సింహరాశి వారికి సప్తమంలో శని వక్రించున్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు. దానివల్ల భార్యాభర్తల మధ్య జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకునేంత లెవెల్లో ఫైటింగ్స్ జరుగుతాయి.
ఓకే.
సప్తమ స్థానంలో శని ఉంటే ఏమని చెప్పాడు? కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నాడు శనీశ్వరుడు. ఇక అష్టమంలో రాహు ఉన్నాడు. అష్టమంలో రాహు అంటే ఇప్పుడు వీళ్ళ సమస్యకి వీళ్ళ డిప్రెషన్కి వెళ్తే ప్రాబ్లం లేదు. ఎదురింటి వాళ్ళకి స్కూల్ సీట్ రాలేదని, పక్కింటి వాళ్ళకి బ్యాంక్ లోన్ రాలేదని, పక్కింటి ఆవిడకి వీళ్ళ ఫ్రెండ్కి ఆ కలర్ పట్టుచీర, ఆమె కోరుకున్న పట్టుచీర షాపులో లేదని, ఇలాంటి చిన్నాటికి కూడా వీళ్ళ డిప్రెషన్కి వెళ్ళిపోతారు బాధలు పెట్టేసుకుని.
ఓకే.
That is called as అష్టమ రాహు.
ఓకే. భార్యాభర్తల మధ్యనే కొంచెం గొడవలు అనేది ఉంటాయి.
డెఫినెట్గా సప్తమంలో శని ఉన్నాడు కదా, అష్టమ రాహు ఏమో పిచ్చోళ్ళు అయిపోతారనమాట. ఇక సంపాదన వచ్చేసరికి ఏం చెక్కు చెదరదు. ఎంతవరకు వీళ్ళకి మోనార్కుల్లాగా ఉన్నారు సింహరాశి వాళ్ళు. ఇప్పుడు కూడా ఉంటారు, కానీ గత నెలతో పోల్చుకుంటే ఈ నెలలో పని వ్యవహారంలో వీళ్ళు చెప్పినట్టుగా వీళ్ళ పని బ్రహ్మాండంగా ఉంది అనేవారు. ఇప్పుడు వీళ్ళకంటే వీళ్ళ కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళు అసలు వాళ్ళ పనే కాదు, ఈమె చెప్పినట్టు వీళ్ళు మోనార్కులుగా ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు వినేవారు అప్పుడు. ఇప్పుడు వాళ్ళు చెప్పేది తప్పైనా సరే వినాల్సినటువంటి పరిస్థితి ఈ సింహరాశి వాళ్ళకి వస్తుంది. అంటే తల ఒగ్గి ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది ఈ నెలలో. ఇక ఇల్లు కొని పడేస్తారు. ఒక ఇల్లు ఉన్న వాళ్ళు డబ్బుకేం అడ్డలేదనమాట. సింహరాశి ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు రెండు ఇల్లులు. ఆ విధంగా బంధువులు సరిగ్గా ఐరన్ లెగ్స్ బంధువులు వస్తారు. మంచి బంధువులు వస్తే పర్లేదు. ఇది వాళ్ళ వచ్చి ఇది ఎంత కొన్నాం, అది ఎంత కొన్నాం, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లోకి వచ్చి తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి బంధువులు, తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి మిత్రులు వీళ్ళు ఎక్కువ ఉంటారు.
ఓకే.
అండ్ ఇప్పుడు సాయిబాబా భజన ఉందనుకోండి, సాయిబాబా భజన చేసుకునే వాళ్ళు ఎవరిళ్ళల్లో వాళ్ళు చేసుకోవాలి. ఏమండి మీ ఇంట్లో కూడా ఒక వారం పెడతామండి, ఇలాగా ఒక అమెరికాలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వారం పెట్టుకుంటారు. పెట్టుకొని వచ్చి భజన చేసుకుని వెళ్ళిపోతారా? ఉచిత సలహాలు ఇచ్చి వెళ్తారు కదా. ఆ ఉచిత సలహాల్లో ఏమండి ఈ వ్యాపారం పెట్టండి అని సలహాలు ఇస్తారు. ఆ వ్యాపారం పెడతారు, వీళ్ళు డమేలని లాస్ అయిపోతారు. ఈ విధంగా అంటే కేతువు అలా ఉండడం వల్ల, కేతు అంటే ఏంటి? భక్తి ప్రధానమైనటువంటి ప్లానెట్. ఆ ప్లానెట్ వీళ్ళు భక్తుల రూపంలో వచ్చి వీళ్ళకి ఆ సలహా ఇవ్వకపోతే పాపం వీళ్ళు పెట్టకపోదురు. ఆ విధంగా వీళ్ళు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి
అయితే అండి, ఇప్పుడు మామూలుగా మనం ఆర్థికంగా చూసుకున్నట్లయితే కూడా అసలు ఏ విధంగా ఉంటుందంటారు వీళ్ళు?
సింహరాశి వాళ్ళు సూపర్, ఎప్పుడూ సూపరే.
ఖర్చు.
వృత్తిలో జీతాలు ఏమీ తగ్గవు, కాకపోతే పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఆ పని చేసినప్పుడు వీళ్ళకి గుర్తింపు అనేటటువంటిది ఇదివరకంతా రాదు, గత నెలంతా రాదు.
ఇది వరకు అంటారా?
టెన్షన్స్ అనేటటువంటివి ఉంటాయి, ప్రతి మనిషికి టెన్షన్స్ ఉంటాయి. వీళ్ళకి కాస్త కాస్త ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉంటారనమాట, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు. ఇప్పుడు స్కూల్ లెర్నింగ్ స్టూడెంట్స్ లాగా ఇప్పుడు సింహరాశి వాళ్ళు మొదలు పెడతారు ప్రయాణం.
ఓకే. అయితే అండి, ఇప్పుడు మామూలుగా మనం చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయానికి వస్తే ఎలా ఉంటుందంటారు అసలు?
సింహరాశి వాళ్ళకి అష్టమ రాహు ఉన్నాడు కదా, దానివల్ల ఏంటంటే ఉన్మాదం, పిచ్చి రావడానికి అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ టెన్షన్. ఇప్పుడు ఫోన్ చేశారనుకోండి ఎవరైనా, వాళ్ళు ఎత్తలేదనుకోండి, వాళ్ళు ఏదో పని ఉండి ఎత్తలేదనుకోవాలి, అంతేకాని నన్ను ఇన్సల్ట్ చేస్తారు, నాకు గౌరవం లేదు, నాకు ఎత్తలేదని చెప్పి డిప్రెషన్.
హ్మ్.
అలాగే జన్మంలో కేతువు, తర్వాత వెనీరియల్ డిజీజెస్, క్రానిక్ డిజీజెస్, ఇవి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు రావడానికి ఈ యొక్క రాశి వారికి అవకాశాలు ఉన్నాయమ్మా ఈ నెలలో.
అవకాశం ఉందంటారు. అయితే అండి ఈ రాశి వారికి ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తే మంచిదంటారండి?
అందరికీ అప్పులు ఇవ్వాలి, కానీ చిట్టి పాటలు నడుపుతున్నారనుకో, ఆ చిట్టి పాటలు ఇవ్వాలి, నువ్వు నడుపుతున్నావు కాబట్టి ఇవ్వాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇవ్వాలి.
హ్మ్.
అప్పులు ఇవ్వద్దని చెప్తారు బుద్ధి లేనటువంటి వాళ్ళు, తప్పు. అవతల వాళ్ళు పాపం అవసరార్థమై వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేయాలి, అనవసరమైన వాళ్ళకి వద్దు.
చేయాలి.
సెక్యూరిటీ తీసుకొని రాసుకుని పకడ్బందీగా రాసుకొని ఇవ్వాలి. ఈ విధంగా వీళ్ళు ప్రేమ వ్యవహారాల్లో సహకరించడాలు, ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు భార్యాభర్తలు ఎదురింటోళ్ళు కొట్టుకుంటున్నారనుకో, వీళ్ళకి ఎందుకు, వాళ్ళు పిలవని పేరెంటాలకు వెళ్ళడమే వీళ్ళు ఫస్ట్ తప్పు.
హ్మ్. ఓకే.
వెళ్తారు, వెళ్ళిన తర్వాత వాళ్ళకి సలహాలు చెప్తారు, బాగుంది.
హ్మ్.
సలహాలు చెప్పడం వల్ల వాళ్ళు విడిపోతారు. వాళ్ళు విడిపోయి మళ్ళీ వీళ్ళ వల్లే విడిపోయామనేటటువంటి అపనిందలు. అంటే టోటల్గా ఈ నెలలో సింహరాశి వాళ్ళు అపనిందల పాలు అయిపోవడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నీకు సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుందన్నది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఈ ఒక గాజులు అమ్మేటటువంటి వాళ్ళని ఒకళ్ళని పరిచయం చేసాం.
హ్మ్.
ఆడవాళ్ళని ఆడవాళ్ళకే పరిచయం చేసాం. చేస్తే నెంబర్ ఇచ్చాం అంతే, రెడీమేడ్ జీరో గార్మెంట్స్ అమ్ముకుంటామండి అని. ఈవిడ ఆవిడ మాట్లాడేది, బాగానే ఉన్నారు, ఇచ్చారు, అరువు ఇచ్చారు. వీళ్ళ భర్తను పంపింది వసూళ్ళకి.
హ్మ్.
వాడు వెళ్ళాడు. వసూలుకి వెళ్ళిన తర్వాత ఆ వసూలు చేసినప్పుడు వాళ్ళ భార్యకి ఈమె భర్త వెళ్ళేవాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు రోజు క్లోజ్ అయిపోయారు. మరి అప్పుడు వీళ్ళు ఇదేంటండి గురువుగారు ఇలా క్లోజ్ అయిపోయారు అని అంటే, అప్పుడు ఒక పొలిటికల్ లీడర్కి కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు. చనిపోయాడు ఆ పొలిటికల్ లీడరు. మన కేఎస్ఎన్ గార్డెన్స్ అని బోరబండలో నిజంగా జరిగిన సంగతి.
హుహు.
నా ఫ్రెండ్ పొలిటీషియన్.
హ్మ్.
ఎవరి నెంబర్ ఇచ్చారంటే ఓన్లీ ఆడవాళ్ళు ఆడవాళ్ళ నెంబరే ఇచ్చాం. వీళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి మరి మీ భర్తని కలెక్షన్కి పంపించుకుని అవతల భర్తకు వెళ్తే ఆమె ఈయన ఫ్రెండ్స్ అయిపోతే మనం ఏం చేస్తాం, వాళ్ళిద్దరు లేచి వెళ్ళిపోయారు. అంటే సింహరాశి వాళ్ళు ఎలా ఈ యొక్క డేంజర్ పంచాయతీలకు వెళ్ళకూడదు అనమాట.
ఓకే. హ్మ్.
ఇది కలియుగం కాదమ్మా, ఇది కామయుగం. No one we should trust.
హ్మ్.
And వాళ్ళు ఎలాగ చేస్తారు అని అంటే no loyalty, no social values, nothing done. వృద్ధనారి ప్రతివ్రత అని ఒక సామెత ఉంది. అంటే వార్ధక్యమైన తర్వాత అందరూ చెప్తారు కబుర్లు. ఎందుకంటే వృద్ధురాలైనటువంటి స్త్రీని ఎవరు చూడరు కాబట్టి అప్పుడు పతివ్రతలాగా ఉంటుంది. అప్పుడు కాదు, ఆమె వయసులో ఉన్నప్పుడు పాతివ్రత్య ధర్మాలతో ఉంటే అప్పుడు మంచిది. అలా ఈ యొక్క సింహరాశి వాళ్ళు వాళ్ళ గ్రహస్థితి చితికిపోయిన తర్వాత కబుర్లు చెప్పడం కాదు. బాగా డబ్బులు ఉన్నప్పుడు అప్పులు ఇవ్వాలి, నువ్వు పేదవాళ్ళకి సహాయం చేయాలా, అందరికీ చేయాలా.
ఓకే.
ఈ విధమైనటువంటి లక్షణాలతో సింహరాశి వాళ్ళు అనవసరమైన గొడవలకు వెళ్లకుండా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
అయితే పరిహార విషయానికి వస్తే ఏ విధంగా చేస్తే మంచిదంట?
రవి రవి ఆదివారం వచ్చేసరికి మటన్లు చికెన్లు కోసేసుకుని తినేస్తున్నారు, తినకూడదు.
ఆ! హ్మ్.
ఆదివారం సూర్య నమస్కారాలు చేసుకోవాలా, చక్కగా సంధ్యావందనం చేసుకోవాలా, సూర్యనారాయణమూర్తి పూజ చేసుకోవాలా, చిక్కుడాకులతో, చిక్కుడు కాయలతో, పసుపు పువ్వులతో. ఆ తర్వాత అసలు మందు ముట్టుకోకూడదు, సిగరెట్ ముట్టుకోకూడదు, ఇంట్లో మటన్ చికెన్ తినకూడదు.
హ్మ్.
దీనివల్ల చక్కటి ఆరోగ్యం వస్తుంది వీళ్ళకి. ఆదిత్య హృదయాలు చదువుకోవాలా, సూర్య నమస్కారాలు చేసుకోవాలా, జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి వీళ్ళు, దానికి నీళ్లు పొయ్యాలా, రోజుకి 108 సార్లు ప్రదక్షిణలు చేయాలా, జిల్లేడు పువ్వులు తీసుకొచ్చి శివలింగం మీద పెట్టి హర్ హర్ మహాదేవ్ హర్ హర్ మహాదేవ్ అని వీళ్ళు చెప్పాలి. ఈ విధంగా అలాగే రావి చెట్టు ఆకులు కలెక్ట్ చేసే ముందు రావి చెట్టుకు ఒక 21 ప్రదక్షిణాలు చేయాలి.
హ్మ్.
చేసిన తర్వాత అప్పుడు చెట్టు ప్రకృతి పూజ చేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే వీళ్ళకి ఆరోగ్యము బాగుంటుంది, వీళ్ళ భర్తలు ఎక్కడికి పోరు, వీళ్ళు ఎక్కడికి పోరు, అంతా కూడా సుభిక్షంగా ఉంటారన్నమాట.
ఉంటారు. మంచి పరిహారం తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.